శృతి చేసినే పాడనా స్తోత్ర గీతం, భజించినే పొగడనా స్వామి, శృతి చేసినే పాడనా స్తోత్ర గీతం. హల్లెలూయా హల్లెలూయా.
ధ్యానం చేసుకుందామండి. దేవుని యొక్క ఆస్తిని మనం లెక్కించగలమా? దేవుని యొక్క ఆస్తిని మనము లెక్కించగలమా? ఈ వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. ఎందుకు ఈ మాటను మీకు తెలియపరుస్తున్నానంటే, మొన్న ఒకరోజు ఒక ఒక న్యూస్ నేను చూశానండి. అదేమిటంటే, ఒక కొడుకు కోడలు తల్లి తండ్రి నిద్రపోతూ ఉంటే దిండు తీసుకొని వారి ముఖం మీద పెట్టి నొక్కి చంపేశారు. ఏమిటి కారణం అంటే, ఆ తల్లిదండ్రులు పంచిన ఆస్తిలో ఈ చిన్న కొడుకుకి ఒక ఎకరం పొలము తక్కువ ఇచ్చారు, అన్నకేమో ఒక ఎకరం ఎక్కువ ఇచ్చారు. కారణం ఏంటంటే, అన్న చిన్ననాటి నుంచి చదువు మానేసి తమ్ముడిని చదివించుకుంటూ కష్టపడి పొలం పనులు చేశాడు. తమ్ముడికి ఉద్యోగం వచ్చింది, జాబ్ చేసుకుంటున్నాడు, జీతం డబ్బులు తెచ్చుకుంటున్నాడు. ఆ ఉద్దేశంతోనే తల్లిదండ్రి ఆలోచన చేసి, చిన్నవాడికి ఎలాగో గవర్నమెంట్ జాబ్ ఉంది, వాడు చక్కగా సెటిల్ అయ్యాడు. పాపం పెద్దవాడు కుటుంబ భారాన్ని చిన్నప్పటి నుంచి మోసుకుంటూ చదువు మానేసి తన భవిష్యత్తు అంతా పొలం మీద పెట్టి వ్యవసాయం చేసి తమ్ముడిని చదివించాడు, కుటుంబాన్ని పోషించాడు. కాబట్టి వాడికి ఒక ఎకరం ఎక్కువ ఇవ్వడం న్యాయం, తన పిల్లలు ఉన్నారు, వాళ్ళకి వివాహాలు చేయాలనే ఉద్దేశంతో అన్నగారికి ఒక ఎకరం పొలం ఎక్కువ రాశారని తమ్ముడు పగ పెంచుకుని, తన భార్య పగ పెంచుకుని తల్లి తండ్రి నిద్రపోతూ ఉంటే ఆ రాత్రి వేళ సమయంలో వారిని హత్య చేశారు. చూడండి ఎంత దుర్మార్గమో, ఎంత దుర్మార్గమో చూడండి ప్రియదేవుని బిడ్డలారా. కన్న తల్లిదండ్రుల్ని హత్య చేయడానికి పురుకొల్పినటువంటి విషయం ఏమిటంటే డబ్బు, ఆస్తి. ఈ ఆస్తి శాశ్వతమైనది కాదండి. మనం మరణించిన తర్వాత మన వెంట ఏమీ రాదు. మనది మనది అనుకునే మన దేహాలు కూడా మన వెంట రావని వాక్యం చెప్తుంది. కానీ ఈ వ్యక్తి చూడండి ఎంతటి నీచమైనటువంటి పని చేశాడు.
సాధారణంగా ఈ లోకంలో, ఈ సమాజంలో హత్యలు కావచ్చు, రకరకాల చెడు కార్యాలు కావచ్చు, ఇవన్నీ ఎందుకు సంభవిస్తూ ఉంటాయంటే డబ్బు కోసమేనండి. డబ్బు కోసమే. డబ్బును సంపాదించడం కోసం మానవుడు ఎంత నీచమైన పాపానికైనా ఒడికడతాడు. కానీ మనం గుర్తు పెట్టుకోవాల్సినటువంటి ఒక ఉన్నతమైన విషయం ఏమిటంటే, మనం ఎంత గొప్పవారిమైనా, ఎంత డబ్బు సంపాదించినా, ఎంత ఆస్తిపరులమైనా ఇదంతా కూడా దేవుడు మనకి అనుగ్రహించాడనే సత్యాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుడిస్తేనే మనకు వచ్చింది అనే విషయాన్ని మనం మర్చిపోకూడదండి. చాలామంది అంటూ ఉంటారు, వాళ్ళకేంటండి చాలా ఆస్తిపరులు, కోటీశ్వరులు అంటూ ఉంటారు. కొంతమంది ధనవంతులు గర్వంగా, మాకేంటి మేమంతా సంపాదించుకున్నాం, మా తాత ముత్తాతలు ఎంతో ఎనలేని ఆస్తిపాస్తులు మాకు కూడబెట్టారు, మాకేంటి అనుకునేటువంటి విషయంలో ఉంటారు. దేవుణ్ణి కూడా వారు లెక్క చేయరు, గర్వంగా ఉంటారండి. జాగ్రత్త ప్రియదేవుని బిడ్డలారా, ఎంత కోటీశ్వరుడు అయినా, ఎంత లక్షాధికారివైనా దేవుని కన్నా మిన్ననైనటువంటి సిరి సంపదలు నీ దగ్గర లేవు. ఇంకొక విషయం ఏమిటంటే, నీకున్న ఆస్తి అంతా కూడా దేవునిదే. దేవుడిస్తే నీవు తీసుకుంటున్నావు. దేవుని సంపద అది. దేవుణ్ణి మనం మర్చిపోకూడదు. సంపద కలిగినప్పుడు, కోటీశ్వరులమైనప్పుడు మన తోటి వారిని కూడా మనం తక్కువ చేసి మాట్లాడకూడదు, చిన్న చూపు చూడకూడదు. మనం అనుభవిస్తున్నదంతా కూడా దేవుడిచ్చినటువంటి ఆస్తి. ఎలా చెప్పగలరు మీరు అని అంటే వాక్యమేనండి, వాక్యమే ఆధారం. రండి చూద్దాం. నిర్గమకాండము తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. అంతటా మోషే, ఈ పట్టణమును వీడిన క్షణముననే నేను యావే వైపు చేతులు చాచెదను, ఆ మీదట ఉరుములు ఉండవు, వడగండ్ల వాన పడదు. దీనిని బట్టి ఈ భూమండలమునకు అధిపతి యావే అని నీవు తెలుసుకుందువు. మోషే అంటున్నాడు. వాక్యం ఏమంటుందంటే, ఈ భూమండలానికి అధిపతి దేవుడే, ప్రభువే. భూమంతా కూడా దేవునిదండి. చాలామంది ఒక పది ఎకరాలు పది ఎకరాలు ల్యాండ్ ఉంటే ఒక ఎకరం యాభై కోట్లు యాభై లక్షలు చేసింది అనుకోండి, లేదా ఒక ఎకరం యాభై కోట్లు చేసింది అనుకుందాం. మెయిన్ మెయిన్ సిటీలో కోట్లలో ఉంటుంది. ఒక ఎకరం యాభై కోట్లు అనుకోండి, ఒక ఎకరం యాభై కోట్లు అనుకోండి మెయిన్ సిటీలో పది ఎకరాలు ఉందనుకో, ఇక వాళ్ళు కోటీశ్వరులు, గొప్ప సంపాదన పరులు అని అనుకుంటాం. అట్లా ఒక పది ఎకరాలు ఉంటేనే నువ్వు అంత కోటీశ్వరుడుగా నువ్వు మాట్లాడుతూ ఉంటే, మరి ఈ భూమే దేవునిదంట. ఈ భూమి ఎన్ని ఎకరాలు ఉంది? ఎకరానికి యాభై కోట్ల కాడికి లేదా ఎకరానికి యాభై లక్షల కాడికి లెక్క కట్టి అది దేవునికి ఇవ్వాలిగా. దేవుని ఆస్తి కదా మరి. నీ ఆస్తి పది ఎకరాలు అయితే దేవుని ఆస్తి ఈ భూమి, ఈ భూమే దేవునిది. మరి ఆ భూమిలో సముద్రాలు ఉన్నాయి, నదులున్నాయి, ఏరులున్నాయి, కొండలున్నాయి, పర్వతాలున్నాయి. ఆ సంపద అంతా కూడా దేవునిదేగా, ఆ ఆస్తి అంతా కూడా దేవునిదేగా. భూమి లోపల లభించేటటువంటి ఖనిజ సంపద, బంగారము, వెండి, వజ్రాలు, గ్రానైటు, మైనం, మరి ఇదంతా కూడా దేవుని ఆస్తే కదా. ఎందుకంటే భూమి దేవునిదైనప్పుడు భూమి మీద ఉన్న సమస్తము కూడా దేవునివే. మరి దాన్ని లెక్క పెట్టగలమా మనం ఆయన ఆస్తిని? ఆయన ఎంత కోటీశ్వరుడండి, ఎంత సంపన్నుడండి. కాబట్టి భూమే ఆయనదైనప్పుడు ఈ భూమి మీద ఉన్నటువంటి పది ఎకరాలు, తొమ్మిది ఎకరాలు, వంద ఎకరాలు, లక్షల ఎకరాలు ల్యాండ్, ఇవన్నీ కూడా నీవెట్లా అవుతాయి? అవన్నీ భూమి మీదే ఉన్నాయిగా. మరి భూమిని సృష్టించిన వాడు దేవుడేగా, మరి భూమి దేవునిదేగా. మరి ఈ భూమి మీద నువ్వు సంపాదించినటువంటి ఈ సంపద అంతా కూడా ఇన్ని కోట్ల ఆస్తి అయితే మరి ఇదంతా దేవుడి దగ్గర నుంచి వచ్చిందేగా, నీది ఎట్లా అవుతుంది? ఆ సత్యమును మనం తెలుసుకోవాలి. భూమి ఆయనది అంటే భూమి మీద ఉన్న సంపద అంతా కూడా ఆయనదే. మరి మనం లెక్క పెట్టగలమా ఆయన ఆస్తిని? మనం లెక్కించగలమా ఆయన ఆస్తిని? ఇక రెండో విషయాన్ని గమ గమనిస్తే ప్రియదేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం. ఆయన తన కోశాగారము వంటిదైన ఆకాశము నుండి మీ పొలము మీద సకాలమున వర్షమును కురిపించును, మీ సేద్యమును దీవించును. మీరు చాలా జాతులకు అప్పిత్తురు కానీ ఏ జాతికిని మీరు అప్పు పడరు. ఏమంటున్నారంటే ఆయన తన కోశాగారము, కోశాగారం అంటే నిధి అని అర్థం, సంపద అని అర్థం. కోశాగారము నుండి, కోశాగారము వంటిదైన ఆకాశము నుండి మీ పొలముల మీద సకాలమున వర్షము కురిపించును. అంటే నీరు కోశాగారము, ఆయన కోశాగారము నుంచి వస్తుంది మనకి నీరు. ఈ నీరు కోశాగారం నుంచి వస్తుందండి, ఇది సంపద నీరు. వేసవి కాలంలో రోడ్డు మీద నువ్వు నడుస్తూ ఉంటే నీకు దాహం వేసినప్పుడు ఒక వాటర్ బాటిల్ని కొనుక్కొని త్రాగాలి అంటే ఇరవై రూపాయలు చెల్లించాలి, లేకపోతే ఇరవై ఐదు రూపాయలు చెల్లించాలి. ఒక లీటర్ ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తున్నావు లీటర్కి వచ్చి. మరి ఈ భూమి మీద ఉన్నటువంటి కురిసేటటువంటి నీరంతా కూడా, వర్షంగా కురిసే నీరు, ఈ భూమి మీద ఉన్న నీరంతా కూడా, త్రాగేటటువంటి నీరంతా కూడా దేవునిది. ఎన్ని లీటర్లు ఉంటుంది నీరు? నదుల్లో ఎన్ని లీటర్లు ఉందండి మంచినీరు? మరి ఈ మంచినీరు అంతటికి కూడా లీటర్ చొప్పున ఇరవై రూపాయల చొప్పున నువ్వు టాలీ చేసి లెక్కలు కట్టి దేవునికి చెల్లించాలి. చెల్లించగలమా? లెక్కించగలమా ఆయన ఆస్తిని? ఒక నీరు విషయంలోనే ఎంత సంపన్నుడైనా కోశాగారము వంటిదైన ఆకాశము నుంచి నీరును కురిపిస్తున్నాడంట, మన పంటలను పండిస్తున్నాడంట.
ఒక లీటర్ బాటిల్ కొనుక్కుంటే ఇరవై రూపాయలు మనం చెల్లిస్తున్నామే నీరు. మరి దేవునికి సారీ దేవునికి ఎంత చెల్లించాలి? ఎన్ని లీటర్లు ఇరవై రూపాయల చొప్పున ఆయనకి చెల్లించాలి మనం? లెక్క పెట్టగలమండి? ఆయన ఆస్తిని లెక్కించగలిగితే లెక్క పెట్టగలమా? ఆయన ఆస్తిని లెక్కించగలమా? ఆయన ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడండి మన కోసం, ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు. అందుకనే కీర్తనాకారుడు కీర్తనకారుడు నలభైవ కీర్తన నలభైవ కీర్తన ఐదవ చరణాన్ని చదివినట్లయితే, ప్రియదేవుని బిడ్డలారా, నలభైవ కీర్తన ఐదవ చరణాన్ని చదివినట్లయితే, నా దేవుడైన ప్రభు, నీవు మా కొరకు పెక్కు సత్కార్యములు చేసితివి, మా మేలు కొరకు పెక్కు ఆలోచనలు తలపోసితివి, నీ వంటి వాడు మరొకడు లేడు. నేను నీ ఉపకారములను వివరింపబూనినచో అవి నేను వర్ణింపగలిగిన దానికన్నా ఎక్కువగా ఉండును. Praise the lord. భక్తుడు అంటున్నాడు, ప్రభా, మా మేలు కోసం, మా క్షేమము కోసం, మా సమృద్ధి కోసం అనేకమైన కార్యాలు నువ్వు చేశావు. సత్కార్యములంట, మంచి కార్యాలు నువ్వు చేశావు. మా మేలు కొరకు అనేకమైన పెక్కు కార్యములు అంటే అనేకమైన సత్కార్యములు నువ్వు చేశావు. వాటిని నేను లెక్కించాలనుకుంటున్నా అవి నా ఊహకు మించి మిక్కుటముగా ఉన్నవి. చూడండి, ఎంత గొప్ప సాక్ష్యం అండి. అలాంటి సత్కార్యాలు, మంచి కార్యాలు దేవుడు మన కోసం చేసి మనకి సంపదనిచ్చి, మనకి ఆస్తులనిచ్చి, మనకు అంతస్తులనిచ్చి మన సమృద్ధిగా పోషిస్తూ ఉంటే నాది నాది అని విర్రవీగుతూ దేవుని ఆస్తిని మనం అనుభవిస్తూ దేవుణ్ణి కూడా లెక్క చేయక తోటి సహోదరులతో సఖ్యత లేకుండా సఖ్యత లేకుండా సమాధానం లేకుండా నేనే గొప్పవాడిని అనేటటువంటి అహంభావంతో అనేకమైన దుష్కార్యాలు, పాపాలు చేస్తూ దేవునికి దూరం అయిపోతూ ఉన్నాం. దేవునికి దూరం అయిపోతూ ఉన్నాం. చూడండి, ఆయన కార్యాలంట ఆశ్చర్య కార్యాలంట అండి భక్తులు చెప్తున్నటువంటి మాట. నిజమే, చాలామంది ఏమంటారంటే, ఏమండి మా తాత ఎంత గొప్పోడో తెలుసా, మా తాత నేను చిన్నప్పుడు మా తాత బుర్రు మీసం మీద నిమ్మకాయ నిలబెట్టేవాడండి. ఏమనుకుంటున్నారు? మా తాత వస్తూ ఉంటే ఆ బుర్రు మీసాలు చూసి అనేక మంది భయపడిపోయేవాళ్ళు, ఆ మీసం మీద నిమ్మకాయ నిలబెట్టేవాళ్ళు అని ఒక సామెతగా అంటారు. ఓకే, మీసం మీద నిమ్మకాయ నిలబెడితే అంత గొప్పోడైనప్పుడు నేనేమంటానంటే, భూమి గుండ్రంగా ఉంది, నిమ్మకాయలాగా గుండ్రంగా ఉంది. ఆ నిమ్మకాయని మీసం మీద నిలబెట్టిన వాడే గొప్పవాడైతే, మరి గుండ్రముగా ఉన్నటువంటి నిమ్మకాయ మీద, భూమి మీద, నిమ్మకాయ లాంటి గుండ్రముగా ఉన్నటువంటి భూమి మీద నీరుని నిలబెట్టిన వాడు ఎంత గొప్పవాడు. మీరు ఒక నిమ్మకాయ తీసుకుని కాస్తంత ఒక రెండు బొట్లు నిమ్మకాయ మీద అలా పోయండి, నీళ్లు నిలబడతీయా? నిలుస్తాయా? ఒక బాలు తీసుకుని, ఒక బంతి తీసుకుని కాస్త నీళ్లు దాని మీద పోసి నిలబెట్టండి, నిలబడతీయా? నిలబడవు ప్రియదేవుని బిడ్డలారా.
అలాగే బాలులాగా, నిమ్మకాయలాగా గోళాకారముగా ఉన్నటువంటి ఈ భూమి మీద మరి జలరాశుల్ని దేవుడు నిలబెట్టాడు, సముద్రాలను దేవుడు నిలబెట్టాడు, నదుల్ని దేవుడు నిలబెట్టాడు, నీటిని దేవుడు నిలబెట్టాడంటే ఎంత ఆశ్చర్యకరుడు, ఎంత ఆశ్చర్యకరుడు, ఎంత గొప్ప విషయం అండి అది. నిమ్మకాయని మీసం మీద నిలబెడతాం కాదు గొప్ప, నిమ్మకాయ లాంటి భూమి మీద నీరుని నిలబెట్టడం చాలా పెద్ద గొప్ప. అందుకనే భక్తుడు అంటున్నాడు, ప్రభా నీ ఆశ్చర్య కార్యాలు నేను లెక్కించాలనుకుంటున్నా అవి నా ఊహకు మించి మిక్కుటముగా ఉన్నవి. భూమి దేవునిది. మరి భూమి మీద ఉన్న ఆస్తిని మనం లెక్కించగలమా? పర్వతాల్ని కొలవగలమా? సముద్రాలు కొలవగలమా? లోయలు కొలవగలమా? కొండలు కొలవగలమా? ఈ సంపద అంతా కూడా ఆయనదే కదండి. ఎలా లెక్కించగలమా ఆయన ఆస్తిని? నీరు ఆయనది, నీరు ధన ధనము. ఉదాహరణకు మనం వెల చెల్లించి నీరుని కొంటూ ఉన్నాం. ఇప్పటికి కూడా మనం డబ్బులు చెల్లించుకొని త్రాగే నీరు కొనుక్కుంటున్నాం. మరి ఆ త్రాగే నీరు ఇచ్చే వ్యక్తికి మనం డబ్బులు చెల్లిస్తూ ఉంటే, వెల చెల్లిస్తూ ఉంటే, మరి ఈ భూమి మీద ఉన్నటువంటి మంచినీరంతా, జీవనదులంతా కూడా దేవుడిచ్చినవే కదా, దేవుడివే కదా. మరి ఎన్ని లీటర్ల చొప్పున ఆయనకి మనం వెల చెల్లించాలి? ఎంత ఆస్తిపరుడండి ఆయన. లెక్కించగలమా ఆయన ఆస్తిని? భూమి ఆయనది, ఆయన ఆస్తిని మనం లెక్కించలేం. నీరు ఆయనది, ఆయన ఆస్తిని మనం లెక్కించలేం, ఆయన ఆస్తిని మనం లెక్కించలేం. ఇక మూడవ మాటగా మనం చూస్తూ ఉంటే ప్రియదేవుని బిడ్డలారా, యిర్మీయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము, యిర్మీయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదహారవ వచనం, యిర్మీయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదహారవ వచనం. ఆయన ఆజ్ఞ ఇయ్యగా ఆకాశము మీద జలములు ఘోషించును, ఆయన నేల అంచుల నుండి మబ్బులను కొనవచ్చును, జడి వానలలో మెరుపులు మెరిపించును, తన గిడ్డంగులలో నుండి గాలులను వదులును. ఏంటంట? ఆయన గిడ్డంగులలో నుండి గాలిని వదులుతాడు ఆకాశము నుంచి. ఆయన కోశాగారము నుంచి నీరును వదులుతాడు ఆకాశం నుంచి. గిడ్డంగులన్నా, కోశాగారం అన్నా, నిధి అన్నా, సంపద అన్నా ఒకటే. పూర్వకాలం గిడ్డంగులు కట్టేవాళ్ళండి. ధాన్యాన్ని అంతా కూడా అందులో దాచేవాళ్ళు. పంటలు కోసి కుప్పలు పోసి నూర్పిడి చేసి ఆ వడ్లు ధాన్యాన్ని బత్తాలుగా ఎత్తుకుని వెళ్ళి ఇంటి దగ్గర గిడ్డంగులు కట్టి ఆ పుర్రులు అంటారు వాటిని, అందులో పోసి నిల్వ ఉంచేవాళ్ళు ఆ ధాన్యాన్ని. తర్వాత కరువు కాలంలో ఆ ధాన్యాన్ని తీసుకుని ఆ ఒడ్డుని దంచుకుని లేదా మిల్లుకు తీసుకెళ్ళి ఆడించుకుని రైస్ కింద తెచ్చుకుని భోజనం భుజించేవాళ్ళు, ఆహారాన్ని తీసుకునేవాళ్ళు. వాటిని గిడ్డంగులని పిలిచేవాళ్ళు, గిడ్డంగులని పిలిచేవాళ్ళు. ధాన్యాన్ని నిల్వ ఉంచుతారు అక్కడ. అలాగే దేవుడు కూడా తన గిడ్డంగుల నుంచి గాలిని ఈ నేల మీదకి తోలుతున్నాడు. అంటే ప్రాణవాయువు, ప్రాణవాయువు, ఆక్సిజన్.
వెల చెల్లించగలమా మనం దానికి? మొన్న కరోనా విషయంలో, కరోనా వచ్చినప్పుడు ఆక్సిజన్ అందనటువంటి వాళ్ళు ఎంతోమంది చనిపోయారండి. ఆక్సిజన్ అందనప్పుడు ఆ గాలి ప్రాణవాయువు అందించేటటువంటి ఆక్సిజన్ సిలిండర్ పెట్టడానికి, ఆ మనిషికి బ్రతికించడానికి ఆ సిలిండర్ కొనడానికి ఒక్కొక్క సిలిండరు పాతిక వేలు ముప్పై వేలు తీసుకున్నారు డాక్టర్లు. పాతిక వేలు ముప్పై వేలు ఎందుకు? ప్రాణవాయువును అందించి ఆ ప్రాణాన్ని నిలబెట్టడానికి ఒక సిలిండర్ ఒక రెండు రోజులకి మూడు రోజులకి ముప్పై పాతిక వేల రూపాయలు ఖర్చు పెట్టారు హాస్పిటల్లో. మరి ఏ వెల చెల్లించకుండా నీ వయసు ఎంత ఉంటుంది? ఒక పాతిక సంవత్సరాల, డెబ్బై సంవత్సరాల, అరవై సంవత్సరాల, ఎనభై సంవత్సరాల? మరి ఇన్ని సంవత్సరాల నుంచి ప్రాణవాయువుని నువ్వు ప్రాణవాయువుని పీల్చి వదులుతూ జీవిస్తున్నావంటే ఆ ప్రాణవాయువు దేవుడు తన గిడ్డంగుల్లోంచి నీ దగ్గరికి తీసుకొస్తున్నాడే. మరి ఒక గంట సేపు ఒక రోజుకి ఇరవై వేల రూపాయలు డాక్టర్లకు నువ్వు ప్రాణవాయువు కోసం చెల్లిస్తే, మరి ఇన్ని సంవత్సరాలు ప్రాణవాయువుని నువ్వు పీల్చినందుకు దేవునికి ఎంత చెల్లించాలి? నువ్వు ఎంత చెల్లించాలి డబ్బులు? చల్లని వెన్నెలలో చల్లని గాలిని, ప్రాణవాయువుని మనకి ఇస్తున్నాడే దేవుడు. దానిని మనం ఉచితంగా స్వీకరిస్తున్నాం కదా. ఆయన ప్రాణవాయువుని మనం స్వీకరించి బ్రతుకుతున్నాం కదా. మరి ఒక రెండు రోజులు ప్రాణాన్ని నిలబెట్టడానికి ఆ డాక్టర్లు ఇచ్చినటువంటి ప్రాణవాయువుని స్వీకరించడానికి, ఆ ప్రాణవాయువుకి, ఆ ఆక్సిజన్ సిలిండర్కి నువ్వు డబ్బులు చెల్లించావే ఇరవై ముప్పై వేలు. మరి ఇన్ని సంవత్సరాలు మనం దేవుని దగ్గర నుంచి ఉచితంగా ఆ ప్రాణవాయువుని స్వీకరిస్తున్నాము. మరి దేవునికి ఎంత డబ్బు కట్టాలండి మనం? ఎంత డబ్బు కట్టాలి లెక్క పెడితే? చెల్లించగలమా? ఆయన ఆస్తిని మనం లెక్కించగలమా? కనుక మనం అనుభవించేటటువంటి ఈ సంపద అంతా కూడా దేవుడిచ్చింది. ఎందుకు దేవుడిచ్చాడంటే, దేవుడు దేవుడు మానవుణ్ణి తన పోలికలో ప్రేమతో దేవుని తర్వాత అంతటి జ్ఞానమును కొంచెం తక్కువగా చేసి దేవుడు తన పిల్లలైనటువంటి మనల్ని సృజించుకున్నాడు, మనల్ని ప్రేమించాడు. సమస్త సృష్టిని చేసి ఆ సమస్త సృష్టికి మొదటి ప్ర ప్రథమ ఫలముగా మనల్ని ఆయన పుట్టించాడు. అందుకనే వాక్యాన్ని చూస్తే ప్రియదేవుని బిడ్డలారా, వాక్యాన్ని చూస్తే కీర్తనలు ఎనిమిదవ కీర్తన ఎనిమిదవ కీర్తన ఎనిమిదవ కీర్తన ఆరు నుంచి ఎనిమిది వచనాలు చదివితే, గొర్రెలు, ఎడ్ల వన్యమృగములు, ఆకాశమందలి పక్షులు, సముద్రమునందలి చేపలు, సాగరమునందలి జీవరాశులు మొదలుకొనినవి నీవు చేసిన సృష్టికంతటికిని అతనిని అధిపతిని చేసితివి. ఎవరిని అధిపతిని చేశారంటే మనిషిని. సమస్తమును అతని పాదముల క్రింద ఉంచితివి. గొర్రెలు, ఎడ్లు, వన్యమృగములు, ఆకాశమునందలి పక్షులు, సముద్రమునందలి చేపలు, సాగరమునందలి జీవరాశులు మొదలుకొనినవి నీవు చేసిన సమస్త సృష్టి అంతటినీ కూడా తీసుకుని వచ్చి మానవుని యొక్క పాదాల కింద ఉంచావు ప్రభువా.
ఈ సృష్టి అంతా చేసి దేవుడు తన పిల్లలైనటువంటి మన పాదాల దగ్గర పెట్టాడండి. అది మనం అనుభవిస్తున్నాం. ఆ సత్యము తెలియక నేనేదో సంపాదించేసుకున్నాను, నేనేదో ఆస్తిపరుణ్ణి, నాకున్న జ్ఞానాన్ని బట్టి ఇవన్నీ నేను సంపాదించుకోగలిగాను అని మానవుడు పిచ్చితనముతో విర్రవీగుతున్నాడు. అధికార అహంకారముతో, ధన బలముతో విర్రవీగుతూ ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, చెడ్డ కార్యాలు చేస్తూ ఉన్నాడు. దేవుడు ఉచితముగా సమస్త సృష్టిని చేసి, భూమిని చేసి, ఆకాశమును చేసి, నీరుని చేసి, గాలిని చేసి, ఇవన్నీ కూడా సకల సృష్టిని కూడా, ఎడ్లను, వన్యమృగములను, సముద్రంలో చేపలను, జీవరాశులను, జలరాశులను, సమస్త ఆకాశ పక్షులను, సమస్తమును కూడా మానవుని యొక్క పాదముల దగ్గర ఉంచాడంట. సృష్టిని చేసింది సృష్టిని చేసింది మనిషి కొరకు, మనిషిని సృష్టి కోసం చేయలే. మొదట సృష్టిని చేసి, అంటే ఆయన పిల్లలైనటువంటి మనకు ఏమి కావాలో అది ముందు చేసేసాడు, సృజించేశాడు. ముందు తన పిల్లలకి ఏం కావాలో అది సృజించి, తర్వాత తన పిల్లల్ని తన పోలికలో సృజించి, ఆ సృజించినటువంటి సమస్త సృష్టిని తన బిడ్డలైనటువంటి మనకి హక్కుగా ఇచ్చాడు. ఎంత గొప్ప దేవుడండి, ఎంత ప్రేమ కలిగిన దేవుడండి. అది మానవుడు తెలుసుకోక నేనేదో గొప్పవాణ్ణి, నేనేదో మంచి ప్రయోజకుణ్ణి, ఆస్తిపరుణ్ణి, కోట్లు కోట్లు సంపాదిస్తున్నాను అని చెప్పి ఉన్నటువంటి ఆస్తిపాస్తుల్ని బట్టి విర్రవీగుతూ దేవునికి దూరం అయిపోతున్నారు, లోకంలో పడిపోతున్నారు. విచిత్రం ఏమిటంటే, తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, సమస్తమును ఇచ్చినవాడు దేవుడే. నువ్వు కలిగి ఉన్న సమస్త ఆస్తిపాస్తులన్నీ కూడా దేవునివే. భూమే ఆయనదైనప్పుడు భూమి మీద ఉన్న పొలాలు నీ ఎట్లా అవుతాయి? భూమే ఆయనదైనప్పుడు భూమి మీద ఉన్న కన్స్ట్రక్షన్స్, బిల్డింగ్స్ ఇవన్నీ నీ ఎట్లా అవుతాయి? భూమే ఆయనదైనప్పుడు భూమి లోపల ఉన్నటువంటి ఆ బంగారం నీది ఎట్లవుతుంది? భూమే ఆయనదైనప్పుడు భూమి లోపల ఉన్న ఆ బొగ్గు గనులు నీవెట్లవుతాయి? భూమే ఆయనదైనప్పుడు భూమి మీద ఉన్న ఆ యొక్క అడవులు, ఆ యొక్క అడవిలో ఉన్న అడవి సంపద నీది ఎట్లవుతుంది? ఇవన్నీ నీ అని నువ్వు అనుకుంటున్నావంటే నీది కాదు, దేవుడు నీకు ఇచ్చాడు, దేవుడిది నువ్వు అనుభవిస్తున్నావు. నీరు దేవునిది, నువ్వు పీల్చేటటువంటి ప్రాణవాయువు దేవునిది. దేవుని యొక్క ఆజ్ఞ లేకుండా నువ్వు బ్రతకడం లేదు, దేవుని యొక్క కృప లేకుండా నువ్వు వర్ధిల్లడం లేదు. ఆ సత్యాన్ని ఈరోజు మనం తెలుసుకోవాలి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఎంత ఎదిగినా దేవుని పట్ల, ఇతరుల పట్ల దీన మనసు కలిగి జీవించాలి. ఎందుకంటే మనమే ఆస్తిపరులము కాదు, అసలైనటువంటి సంపద సంపదపరుడు, అసలైనటువంటి ఆస్తికర్త దేవుడు. ఆయన ఆస్తిని లెక్కించడం ఏ మనుష్యుడి వల్ల కాదండి. ఇంకొక ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, ఈ లోకములో పరిశుద్ధులుగా జీవించి మరణించిన తర్వాత ఈ లోకంలో దీనుడిగా నువ్వు జీవించినా కానీ, పేదవాడిగా జీవించినా కానీ ఇది శాశ్వతమైనది కాదు. కాబట్టి ఈ లోకయాత్ర ముగించిన తర్వాత నీవు పరలోకములో అడుగు పెట్టగానే నీ పాదాల కింద ఉండేది బంగారం. బంగారపు వీధుల్లో, వజ్రాలతో పొడిగిన పట్టణంలో నీవు సంచరిస్తూ ఉంటావు, జీవిస్తూ ఉంటావు. మరి అంతటి ఘనమైనటువంటి రాజ్యాన్ని బంగారముతో, వజ్రాలతో, వైడూర్యాలతో పొదిగినటువంటి ఆ మహా పట్టణాన్ని నిర్మించినటువంటి దేవుడు ఎంత ఆస్తిపరుడు. ఆయన ఆస్తిని మనము లెక్కించలేం ప్రియదేవుని బిడ్డలారా. ఈ సత్యాన్ని మనం తెలుసుకుని ఎంత గొప్పవారమైనా ఇది దేవుడు నాకు ఇచ్చాడని మనకు మనం తగ్గించుకుని దీన మనసు కలిగి జీవించినప్పుడే మనము అందరి పట్ల సమాధానం కలిగి జీవిస్తాం, పాపానికి దూరంగా ఉండగలుగుతాం, దేవుని కృపను ఇంకా ఎక్కువగా పొందుకోగలిగే పొందుకోగలిగినటువంటి వారం అవుతాం. అటు ధన్యత దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. God bless.